హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి రాంపూర్ మామయ్య వాళ్ళకి మందు కొట్టడానికి వచ్చినాం. ఇగో రాంపూర్ గాంధీ చౌక్ అట, గాంధీ చౌక్ రాంపూర్కి వచ్చేసినాం. ఇటు పెట్రోల్
బాబా నారాయణ నెంబర్ ఉందా?
ఇప్పుడు రీచ్ అయినా ఇంకా మా మామ దగ్గరికి. మామ గిట్ట సార్ రాగానే సార్ బాగా చూస్తున్నాడట. ఇట్లాను వీడియో అయ్యో
ఆర్డర్ చేసిండా సాగరాడు?
కాదు, వీడియో వీడియో తెస్తుంది.
వీడియో తీస్తున్నాం, అక్కడ మనల్ని చూస్తారట.
అవునా? అంటే ఇప్పుడు ఇక్కడ టెస్ట్ చేసినా కానీ మళ్ళా
మళ్ళీ ఆడుకోడే.
అక్కడ వాళ్ళ నుంచి వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళ లెక్క.
ఇదేమన్నా ఇది
ఇది గ్రీన్, అది ఎక్కడ దొరకదు.
అవి మూడు వేలు.
ఈ మూడు ఈ కడిగి పోయాలి మళ్ళీ.
ఇది మూడా?
ఇవాళ అత్తరు నాలుగో నెలలు అత్తరు ఇవాళ
అవునట.
మనోరు. ఆడ పోయేది ఏమో మరి అది ఇప్పలేదు మరి ఏమన్నా గాడ గాడ చూస్తాం పాడు.
ఇదే కొట్టాలి. ఆరు ఎకరాలు, ఆరు ఎకరాలు కొట్టేసేయాలి ఇప్పుడు మేము. ఆరు ఎకరాలు పొల్లు పొల్లు అప్పుడే. నీళ్ళున్నాయా మామ? నీళ్ళున్నాయా? ఇంకా అన్నా రెండు మూడు నాలుగు. ఇవాళ నేను లగ్గం నాగాలి అని వరకు అసలు చాలు రే. ఇట్లా అమ్మితే బయటకు రావాలి. అది చూసిన గిడి అక్కడ వచ్చి
ఇది నాకు ఇంకొకసారి మిషన్ అయితే
మందులు కొట్టేస్తున్నాం ఫ్రెండ్స్. రాంపూర్ వచ్చినాం మా మామలు అయితే.
ఎవరైనా ఉంటే మాకు కాల్ చేయండి, డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాం స్క్రీన్ మీద. ఇగో మా సూపర్వైజర్ ఈడే, ఇగో మా సూపర్వైజర్. కుక్కజూ కుక్కజూ రాజు రాజు రాజు. ఈ మామిడి ఇలా పొద్దున నీళ్ళు మోసాడు.
దమ్ముంటే పట్టుకోర షెకావత్గా, పట్టుకుంటే వదిలేస్తా మందుగొట్టుడు.
ఏం మంది పని చేస్తాం. ఇంకా దీంతో మూడు ఎకరాలు కంప్లీట్ అయింది. ఇంకా ఇంకా మూడు ఎకరాల మందులు స్టాక్ ఉన్నాయి ఆడ. ఏ బటన్ ఇంకా.